హలో అండి, Anitha's cooking స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ ulava kattu. చాలామంది ulava kattu ulavacharu ఒకటే అనుకుంటారండి, కానీ కాదు. ulava kattu ప్రాసెస్ వేరుగా ఉంటుంది, ulavacharu ప్రాసెస్ వేరుగా ఉంటుంది. మరోసారి ఎప్పుడైనా ulavacharu ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నా స్టైల్లో ulava kattu ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక నిమ్మ చెక్క అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండులోని గుజ్జు బాగా పిసికేయాలి. కొంచెం వాటర్ వేస్తే చింతపండులో గుజ్జు బాగా వచ్చేస్తుంది. తర్వాత చింతపండు పిప్పిని బయటపడేయాలి. ఇప్పుడు చింతపండు రసం తీసాం కదా, ఇప్పుడు ఇందులోనే ఉలవపిండి వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకి బయట షాపుల్లో కూడా ఉలవపిండి దొరుకుతుంది, లేదు అంటే మిల్లాడించుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా కారం, కొంచెం పసుపు, అలాగే రెండు నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. కొద్దిగా చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మరిగించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మరిగిపోయింది. పది నిమిషాల పాటు మరిగించాను. ఇప్పుడు తాలింపు వేసేద్దాము. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఇవి చిట్టపట్టలాడిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక చిన్న టమాటా. ఇప్పుడు ఇది వేపేద్దామండి. ఇప్పుడు వేగిపోయింది కదా, పోపులు కట్టులో అయితే వేసేద్దాం. కొంచెం వాటర్ కూడా వేసి వేసుకుందాము. కట్టు మరిగిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, ulava kattu అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.